Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే కలికిరి మార్కెట్ టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం టమోటా స్టాక్ విషయానికి వస్తే, ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ అయితే స్వల్పంగా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 37,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 37,000 boxes అనంతపురం stock. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. సూపర్ టాప్ ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 140 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. 130 కూడా, అది కూడా చిన్న ఐటెం పడిందని సమాచారం, కానీ అదైతే లెక్కలోకి ఉందో లేదో తెలియదు. పెద్ద ఐటాలు చూసుకుంటే 120, 130 అయితే ఒక్కొక్క ఐటెం అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక యావరేజ్ మార్కెట్లు చూసుకుంటే 20 రూపాయల నుంచి 30, 40, 50, 60, 70 ఇవన్నీ యావరేజ్గా క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ పడుతున్నాయి. నెంబర్ 1 ఐటాలు 130 రూపాయలు టాప్ రేటు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 150 రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.